యా కనకారావు గారు, ఏం జరుగుతుంది కనకారావు గారు? కాకినాడ పోర్టులో ఏం జరుగుతోంది? రేషన్ మాఫియా వెనక ఏం జరుగుతోంది? అసలు ఎవరున్నారు? ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరో కంటికి ఎందుకు కనపడలేదు ఆ మాఫియా?
బ్రహ్మనాయుడు గారు, మీకు అదేవిధంగా ప్యానల్ ఉన్నటువంటి సోదరులకి, అదేవిధంగా prime9 TV ప్రేక్షకులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక సామెత ఉందండి, గొంగడు కప్పుకుని అనందంట ఎటుకల గురించి ఆలోచిస్తున్నారంట. ఒక అవినీతి కూటమిలో చేరి బీజేపీ టీడీపీ అనేటువంటిది, ఎందుకంటే ఇది పోర్టులు సంబంధించినటువంటి పోర్టు అనేటువంటి విషయం కూడా జాతీయపరమైనటువంటి కాబట్టి ఈ అందువల్ల ఏంటంటే ఈ దాంట్లో చేరి ఓమ్మో అవినీతి జరుగుతుంది, అన్యాయం జరుగుతుందంటే ప్రశ్నించడం అంటే పవన్ కళ్యాణ్ ఏదో సామెతగా నేతి పేర్ల నెయ్యి సందలా కనపడతా ఉంది. ఆయన ఏంటంటే ఎలక్షన్కు ముందు ఏదైతే ప్రశ్నిస్తానో చేగువేరా అంబేద్కర్ ఏది చెప్పాడో వచ్చినాక ఆయన యాటిట్యూడ్ చూసినాక ఒకసారి ఏమో సనాతన ధర్మం, ఒకసారి ఏమో home minister law and order failure అని చెప్పేసి అని, ఇప్పుడేమో పోర్టులో రైస్ దొరికిందని చెప్పేసి హడావుడి జరుగుతూ ఉంది. ఇక్కడ ఒకటి విషయం ఇందాక సార్ చెప్పనండి,
అంటే నాకు చిన్న డౌట్ వస్తూ ఉంది మీరు మాట్లాడే దాన్ని బట్టి. ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఏ పార్టీ సార్? ఆయన వైసీపీనా లేకపోతే టీడీపీ కానీ జనసేన కానీ జాయిన్ అయ్యాడా?
చెప్పలేదండి, వస్తానండి, నేను వస్తానండి, ఒకటి వస్తానండి. ఏదైతే నిన్న హడావుడి చేశారో వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ పీడిఎస్ సంబంధించినటువంటి రైస్ ఏదైతే అక్రమ మార్గాలు వెళ్ళిపోతావు అనేది నేను చేస్తానని చెప్పిన కాడికి వచ్చేటప్పటికి మొట్టమొదటిసారిగా నిందించాల్సింది ఇక్కడ పీడిఎస్ రైస్ అందుకునే ప్రజలు కానీ స్టార్ట్ అవ్వాలండి. ఇది ఒక ప్రక్రియ, ఒక్కరి దాకా జరగట్లేదు, గుర్తుంచుకోండి. నీకు కాకినాడ పోర్టు ద్వారా వెళ్తున్నాయి అంటే ఇన్ని వేల గ్రామాల నుంచి మధ్యలో సిస్టమ్ ఏమైపోయింది ఒకటి.
ఓకే.
రెండోది వ్యాపారస్తులకు పార్టీలు ఏముందండి, ఇందాక అగర్వాల్ చెప్పారు, ఎవరు అగర్వాల్ ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరి నుంచి వచ్చారు చెప్పండి. మా మొత్తం మార్వాడి నుంచి వచ్చి పోషిస్తుంది ఎవరు? రెండోది ఇంకోటి ఏంటంటే అండి, ఇప్పుడు ఇదే కొత్తగా పట్టుకోవటం కాదండి. ఈ రోజు చూడండి, ఈ మధ్య కాలంలో ఈ 6 నెలల్లో బియ్యం వాటా దగ్గర, బియ్యం కొనే దగ్గర, డిస్ట్రిబ్యూట్ చేసే దగ్గర ఇది ఈ మాఫియాలో కృష్ణా జిల్లాలో కొట్టుకున్నారండి టీడీపీ కూటమిలో కొట్టుకున్నారు. ఇకపోతే ఇదే ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు, నిన్న అయితే కాకినాడ విషయంకి వచ్చేటప్పటికి నిన్న పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఎస్పీ రాలేదంటే ఏంటి, నా ఇతనే ఒక ఉద్యమం అంటే విత్ ఇన్ the పార్టీలో ప్రతిపక్షం లాగా నేనే మాట్లాడతానంటే ఎక్స్పోజర్ చూపించుకోవడం కోసం తప్ప అడావుడి తప్ప, ఈ రోజు మొత్తం కూడా తుఫాను వచ్చేసి వాళ్ళ రడ్డ అలర్ట్ అయిపోయి సముద్రం అల్లకలు ఉంటే ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఒక ఏదైతే విఐపి కేడర్లో ఉన్నాడో అదేవిధంగా అతను ఒక సినీ స్టారు, ఆ కోణం నుంచి పొలిటికల్లోకి వచ్చినాక పెద్ద డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న మనిషిని భద్రతా చర్యలు రీత్యా ఏమన్నా ఇది కరెక్ట్ కాదండి అని చెప్పేసి చెప్పు తప్పది ఒకటి. రెండోది ఎస్పీ గారు రాలేదంటారు, ఎమ్మెల్సీ సంబంధించినటువంటి ఎలక్షన్ కోడ్ ఉన్న క్రమంలో నీకు ఎట్లా, నీకు పొలిటికల్ ఇష్యూ దగ్గరికి నీకు ఎట్లా నువ్వు వస్తారు? ఇక్కడ ఇదేంటంటే కేవలం ఏంటంటే చంద్రశేఖర్ రెడ్డి ఏముందంటే వ్యాపారస్తుడు, ఏ సుజనా చౌదరి వ్యాపారాలు లేవా? అదేవిధంగా ఎవరు లేరు? చిన్నాకు లేవా? ఎవరికి లేవు చెప్పండి?
అంటే ఉన్నాయి కానీ సుజనా చౌదరి గారి వ్యాపారాలకి చంద్రశేఖర్ రెడ్డి గారి వ్యాపారాలకి చాలా తేడా ఉంది.
వ్యాపారాలు లేవు. ఈ రోజు ఒకటి చెప్పేదండి. ఎస్, మీరు ఏదైతే పట్టుకున్నారో గతంలో అయితే మనోహర్ గారు వెళ్ళి అక్కడ ఎడావుడి చేసి వచ్చినాక ఏం జరిగింది చెప్పమని చెప్పండి. మిల్లర్లు మొత్తం కూర్చోబెడితే దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో 2300 మంది మిల్లర్లు, రైస్ మిల్లర్లు ఉంటే అందుట్లో వాళ్ళు మొత్తం చెప్పారు, మాకు ఏదైతే ఈ సంవత్సరం ఖరీఫ్ నుంచి ఏదైతే ధాన్యం కొనుగోలు చేసి ఏదైతే కస్టమ్ రైస్ మిల్లింగ్ చేయాల్సినటువంటి రైస్ ఏదైతే ఉన్నాయో అవి కొనుగోలు చేయటం మాకు 1600 కోట్లు బకాయిలను తీరిస్తే కానీ మేము కొనసాగించలేమని చెప్పేసి అంటే, తీరా అయ్యా ఒక్కసారిగా ఈ 1600 కోట్లు ఇవ్వలేమంటే 200 కోట్లు విడతల వారికి ఇస్తామని చెప్పంటే దాంట్లో పర్సంటేజ్ కోరారు. పర్సంటేజ్ కోరితే 10% కోరారు.
ఎవరు కోరారు సార్?
కోరితే ఎవరైతే హడావుడి చేశారో, ఎవరైతే తనిఖీలు చేశారో వాళ్ళే కోరారు. కోరితే చివరికి యాజమాన్యం ఏదైతే ఉందో ఆ మిల్లుల యూనియన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తం కలిపి 8% సెటిల్ చేసుకున్నారు.
అంటే ఇవి నిరాధారమైన ఆరోపణలు కనకారావు గారు. ఎవరు కోరారో పేరు కూడా చెప్పండి ఆధారాలతోటి.
8% సెటిల్ చేసుకున్నాక 200 కోట్లకు సంబంధించి రిలీజ్ చేశారు. ఇంకొకటి ఏదైతే మొన్న 48 మెట్రిక్ టన్నులు ఏదైతే పట్టుబడి పెట్టినటువంటి మొత్తం కూడా ఏదైతే మిల్లర్స్ ఆడించేటువంటి రైతుల దగ్గర కొనుగోలు చేసి మిల్లర్స్ ఏదైతే ఆడించి కస్టమర్ రైస్ కస్టమర్ మిల్లింగ్ రైసింగ్ ఏదైతే ఉన్నాయో మొత్తం కూడా 600 నిన్న అయితే చెబుతా ఉన్నారో 640 టన్నులు ఏదైతే ఉందో రైస్ ఏదైతే చిక్కిందని చెబుతా ఉన్నారో దానికి ఏదైతే గవర్నమెంట్ బ్యాంక్ గ్యారెంటీ తీసుకొని రిలీజ్ చేసి ఇతర దేశాలకి అమ్మటం అనేది ఇప్పుడు కొత్త ఏం కాదు. ఏదైతే ప్రపంచీకరణ ఏదైతే జరిగినాక ఆర్థిక సరళీకరణ వచ్చినాక ఆ దేశానికి ఈ దేశానికి అమ్ముకోవచ్చు, అక్కడి నుంచి ఇటు రావచ్చు. ఇదే కొత్త కాదండి, కొత్తగా ఇదేదో కొత్తగా వైసీపీ గవర్నమెంట్ లోనే జరిగింది, వైసీపీ గవర్నమెంట్ తప్ప ఎక్కడ జరగలేదని చెప్పేసి అని గతంలో చంద్రబాబు నాయుడు గారే ఇది కంట్రోల్ చేయలేక 2014-19 నుంచి అసలు ఈ ఏదైతే పీడిఎస్ రైస్ సంబంధించినటువంటి రైస్ ఇవ్వలేము, సబ్సిడీ మొత్తం పెద్ద మాఫియా కొనసాగుతూ ఉందని చెప్పేసినటువంటి ఒక ప్రక్రియలో రైస్ ఇవ్వలేను, దానికి సంబంధించి సబ్సిడీ అకౌంట్లోకి వేస్తానటువంటి ఆయన చివరికి తిరోగమనంలోకి వచ్చేసి అంత మాఫియా కనుసరణలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఏదైతే నేను అడుగుతా ఉన్నానండి, జనసేన గురించి పెద్ద మీరు చెబుతా ఉన్నారు, పొన్నూరు నియోజకవర్గంలో ఒక ఎస్సీ దళితుడు ఈ ఏదైతే పీడిఎఫ్ రైస్ అక్రమం జరుగుతూ ఉంటే చంపినటువంటి వాళ్ళు ఈ రోజు జనసేన చేరారండి. జనసేన చేర్చుకున్న వాళ్ళని చంపినటువంటి నిరాగ్రహ అడ్డుపడ్డందుకు చేసి చంపారు ఒక దళితుడిని పొన్నూరు నియోజకవర్గంలో. ఆ చంపినటువంటి నిందులు మొత్తం కూడా ఈ రోజు జనసేనలో చేరారు. అందువల్ల ఏంటంటే పీడిఎఫ్ రైస్ అనేటువంటిది ఏదైతే అక్రమ మార్గాలు వెళ్తున్నటువంటి విషయం అయితే ఉందో అది ఒక పార్టీ వృద్ధి, లేదంటే చంద్రశేఖర్ రెడ్డి చేస్తున్నాడు కాబట్టి అతను ఏమన్నాడు గతంలో, నీకు దమ్ముంటే నా దగ్గర పోటీ అని చెప్పి అన్నందుకు కక్ష పూర్తిగా ఏదో మనోహర్ గారిపై అక్కడే చేయాలని చూసారు. ఏం చేశారు చెప్పండి, ఏం చేశారు చెప్పండి? ఏదైతే మీరు 640 టన్నులు బియ్యం అయితే మీరు పట్టుబట్టు అన్నారో అవి మొత్తం కూడా బ్యాంక్ గ్యారంటీ ఇచ్చి మొత్తం కూడా ఈ పీడిఎఫ్ కాదని చెప్పేసి మొత్తం బ్యాంక్ గ్యారంటీ తోటి సప్లై వాళ్ళకి అనుమతి ఇచ్చినాకనే సప్లై చేసుకుంటా ఉన్నారు. నిన్న కలెక్టర్ గారు వెళ్ళారు, చూస్తే ఏమైంది, మొత్తం చూసినాక ఏమైందంటే ఈ మొత్తం కూడా ఏదైతే ఈ ఉప్పుడు బియ్యంగా ఏదైతే ఉన్నాయో ఈ వీటిలో ఉన్నాయి అని చెప్పేసి అని 70% ఇయ్యి అని చెప్పేసి అని మిగిలిన కొన్ని, ఎందుకంటే ఏమండి వ్యాపారస్తులకి స్మగుళ్ళు చేయటం అనేటువంటిది అది ఇప్పుడు పెట్టింది కాదు. నేను అడుగుతా ఉన్నాను, భారతదేశంలో మాదక ద్రవ్యాలు కావచ్చు, మాదక మొత్తం కూడా మహారాష్ట్రలో, ఉత్తరప్రదేశ్ ఏదైతే వీళ్ళు చెబుతున్నటువంటి గుజరాత్ పోర్టు నుంచి వస్తుంది కదా, అదే ఇదే ఎన్డీఏ కూటమి వాళ్ళు మార్చి 22వ తారీఖు నాడు విశాఖపట్నంలో 25,000 టన్ను 25,000 కేజీల డ్రగ్స్ పట్టుబడితే ఇది వైసీపీది అన్నారు.
అంటే వ్యాపారస్తులు స్మగులు చేస్తున్నారా లేదా సార్?
ఈ రోజు తీరా అధికారులకు వచ్చినాక 7 నెలలు అవుతా ఉంటే కనీసం ఆ డ్రగ్స్ ఎవరు చెప్పలేని పరిస్థితిలో ఉంటే, ఈ రోజు మా బొత్స సత్యనారాయణ గారు లెటర్ రాశాడు అమిత్ షా గారికి, మీరు ఏదైతే ఒక వైసీపీ పార్టీ మీద అపవాదు రుద్ది మీరు డ్రగ్స్ పట్టుబడ్డారని చెప్పేసి వాళ్ళు ఉందని చెప్పి సంబంధం అని చెప్పేసి అన్నారో వాళ్ళకే టీడీపీతో సంబంధాలు ఉన్నాయి, ఏదైతే టీడీపీ వాళ్ళతోటి అదేవిధంగా పురంధేశ్వరి గారి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ కేసు ఏమని చెప్పేసి ఈ నెల 23వ తారీఖు నాడు అమిత్ షా గారికి లెటర్ రాసినటువంటి పరిస్థితి బొత్స సత్యనారాయణ గారి దగ్గర ఉంది. నిన్న ఈ రోజు పేపర్ తీయండి, విశాఖపట్నంలో దాదాపు కొన్ని వేల కోట్ల డ్రగ్స్ ఆ తీర ప్రాంతంలో వెళ్తా ఉంటే శ్రీలంక నుంచి మెసేజ్ వస్తే వాళ్ళు పట్టుకున్నారు, వాళ్ళు సమాధానం చెప్పలేకపోయారు. అందువల్ల రొటీన్ ప్రక్రియ ఒకటి మాత్రం వాస్తవం. ఎందుకంటే ఈ రోజు పోర్టులు మొత్తం కేంద్ర పరిధిలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? ఈ రోజు వాస్తవం ఒక పాయింట్ ఒప్పుకోవాలి. ఎందుకంటే ఇలాంటి అక్రమాలు వెళ్తున్నటువంటి విషయంలో రేపు ఇతర దేశాల నుంచి మనం బాంబేలో చూసాం, ఏదైతే మొత్తం అక్రమార్కులు మొత్తం జొరబడి ఏ విధంగా అయితే తాజ్ హోటల్లో ఏ విధంగా దాడులు చేసి చంపారో మనం చూసాం.
అవును అవును, బ్లాస్ట్ చేశారు.
అంటే దీని విషయంలో మాత్రం మనం అంతా కూడా ఒక ముక్త కంఠంతో భద్రత విషయంలో మాత్రం కాపాడాల్సినటువంటి అవసరం ఉంది.
అవును.
భద్రత విషయంలో తీర ప్రాంతం కాపాడాల్సిన ఎవరి చేతిలో ఉండదు అంటే కేంద్రం కదా. మీరు కేంద్ర ప్రభుత్వంలో మొత్తం పోర్టులో మొత్తం గంజాయి స్మగుళ్ళు డ్రగ్స్ మొత్తం దింపుతా ఉంటే మనం ఎన్నిసార్లు పట్టుపట్టలేదు గుజరాత్ పోర్టులో, విశాఖపట్నం పోర్టులో చెప్పండి, చెప్పండి, బయట దీన్ని చెప్పండి. అందువల్ల ఏంటంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు గొంగడు కప్పు అన్నదంట ఎంటికలు కనపడుతున్నాయి అని చెప్పేసి అంటే నువ్వు చేరిందేమో అవినీతి పార్టీలో, ఆ పక్క జాతీయ భావాలని చెప్పేసి మొత్తం హిందూ మతోన్మాద భావజాలంతో అట్టుడికి ఈ మైనార్టీలు మొత్తం తొక్కి పెడుతూ మైనార్టీల హక్కులు కాల రాస్తూ దళితుల రిజర్వేషన్లు రద్దు చేస్తూ ఉన్నటువంటి జాతీయ స్థాయిలో వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంకి వచ్చేలేక చంద్రబాబు నాయుడు గారేమో కరడు కట్టినటువంటి ఆర్థిక ప్రపంచ సరళీకరణ విధానాలు మొత్తం ప్రైవేటైజ్ చేసుకుంటూ పెత్తందారులకు మొత్తం అవకాశాలు ఇచ్చుకుంటూ పేదవాడి నోట్లో తీసుకున్నటువంటి వాళ్ళలో చేరి నువ్వు ప్రశ్నిస్తానంటే ఏందండి అసలు ఇది? ఏంది అసలు ఎన్ని పీడిఎఫ్ ప్రైస్ విషయంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఏదైతే ఈ సిస్టాన్ని కింది స్థాయి తీసుకెళ్ళాలని చెప్పేసి ఇంటింటికి రేషన్ బియ్యం పంపిణీ విషయంలో లబ్ధిదారులు చేస్తే వాడు అమ్ముకుంటాడు, ఏం చేస్తాడు వాడి ఇష్టం అని చెప్పేసి పెడితే నువ్వే చేసావు అధికారంలోకి వచ్చినాక మొత్తం పక్కన పెట్టేసావు.
నీకు లేదు ఏదైతే పీడిఎఫ్ రైస్ సంబంధించినటువంటి చౌకుదారులు దుకాణదారులకు అయితే అక్కడ చేరేటప్పుడు లారీ రాకుండా వెళ్ళిపోయేదండి. కానీ ఈ రోజు ఇంటింటికి రేషన్ తెచ్చేటువంటి విషయంలో ఆ ఇంట్లో ఒకవేళ తల్లిదండ్రులు కూలికి వెళ్తే పిల్లలను కూడా ఆ పిల్లల యొక్క ఏలుముద్రని ఆమోదించి రైస్ ఇచ్చేటట్టుగా సిస్టమ్ డెవలప్ చేసి పేదవాడి దగ్గరికి వెళ్తే ఆ పేదవాడు అమ్ముకుంటాడో లేదా ఏం చేసుకుంటాడో వాడిష్టం. అది చేస్తా ఉంటే నువ్వు వచ్చినాక ఏం చేసావు? ఏదైతే దాదాపు 8,000 పైగా ఉన్నటువంటి ఎండియు వాహనాలు మొత్తం కూడా నువ్వు క్యాన్సిల్ చేసేసి, రెండోది ఆ వాహన డీటెయిల్స్ మీద కూడా జియో ట్యాగింగ్ సిస్టమ్ పెట్టి ఇచ్చేస్తా ఉంటే దాన్ని మొత్తాన్ని పక్కన పెట్టేసి ఈ రోజు పీడిఎఫ్ రైస్ విషయంలో మనోహర్ గారు వెళ్ళారండి, వెళ్ళి మొత్తం అడవుడు చేశాడు.
కదా అది చేసినా కూడా జరిగింది కదా సార్, మాఫియా, బియ్యం మాఫియా జరిగింది, రైస్ మాఫియా జరిగింది కదా. మీరు ఇంటింటికి సరఫరా చేసినప్పటికీ కూడా.
మొత్తం ఎన్ని సూట్ కేసులు వెనక్కి వచ్చినాయి, ఎన్ని మొత్తం వచ్చినాయి 8% ఏదైతే ఈ రైస్ మిల్కి ఇచ్చినటువంటి 1600 కోట్ల బకాయిల్లో 200 కోట్లు విడుదల చేసినందుకు 8% డబ్బులు తీసుకున్నది వాస్తవా కాదా? ఈ రోజు ఒక సీఎం గారు స్థాయిలో నిన్న వెళ్ళటానికి అక్కడ వాతావరణం సపోర్ట్ చేయలేదు.
రైట్ రైట్, మళ్ళీ వస్తాను కనకారావు గారు. ఒక మంత్రి గారి మీద, ఒక మంత్రిత్వ వ్యవస్థ మీద నిరాధారణమైనటువంటి ఆరోపణలు వద్దు దయచేసి.
ఎన్నికల కమిషన్ అంటే నాకు ఎస్పీ రాలేదు. ఏందండి ఈ ఇంకా పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉన్నాము, అధికారాన్ని
ఇప్పుడు చెప్పిందే చెప్తున్నారండి,
రైట్ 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 కనకారావు గారు మళ్ళీ మాట్లాడదాం, అందరూ మాట్లాడాలి, వన్ బై వన్
అధికారం ద్వారా అడ్మిట్ చేసిన ఇంకా రాలేదు పాపం ఆయన.
చెప్పిందే చెప్తున్నారు.
మాట్లాడదాం. రఫీ గారు, రఫీ గారితో మాట్లాడదాం తెలుగుదేశం పార్టీ నుంచి. రఫీ గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే సార్.
ఏం జరుగుతుంది రఫీ గారు? ఎన్నో సంవత్సరాలు జరుగుతుందా, లేకపోతే కూటమి ప్రభుత్వం వచ్చాక జరుగుతుందా, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మొదలైందా? అసలు ఈ రేషన్ మాఫియా దందా ఈ ఎక్కడ మొదలైంది, ఎవరు మొదలు పెట్టారు, దీనికి అసలు ఆ అంతం ఎప్పుడు, దీనికి అడ్డుకట్ట వేసేది ఎవరు? ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి తలుచుకుంటే తప్ప ఈ మాఫియాలు అడ్డుకట్ట వేసే పరిస్థితి లేకుండా పోయిందా? ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, స్థానిక ఎంపీ ఏం చేస్తా ఉన్నారు, మంత్రులు ఏం చేస్తా ఉన్నారు, అధికారులు ఏం చేస్తా ఉన్నారు, ఏం జరుగుతుంది?
అక్కడ ఉన్న మొత్తం వాళ్ళ మనుషులే కదా, ఎంపీ ఎమ్మెల్యేలు మొత్తం కూడా కూటమి వాళ్ళే కదా.
ఒక నిమిషం ఆగండి సార్, అదే ఆయన అడుగుతున్నాను. వాళ్ళు వచ్చి 4 నెలలేగా రఫీ గారు.
6 నెలలు అవుతుందండి, 6 నెలలు అవుతుంది.
సరే సరే ఆగండి ఆగండి. ఓకే రఫీ గారు.